ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రేమను పావురముతో ఎందుకు పోలుస్తారు? ఎందుకంటే పావురాలు జీవించే జీవితము ఎంతో స్వచ్ఛమైన జీవితం. ప్రేమ కూడా స్వచ్ఛమైనది గనుక ప్రేమను పావురంతో పోలుస్తారు. పావురాలు జతకట్టినప్పుడు అవి ప్రేమలో ఎంతో నమ్మకంగా ఉంటాయి. చెట్ల కొమ్మలపై కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాయి. అలాగే రెక్కలను వణికిస్తూ తమ నోళ్లను ఏకము చేసి అవి ఎంతో చక్కగా ప్రేమ పలుకులు మాట్లాడుకుంటూ ఉంటాయి. పావురాల జంటలో ఏదైనా ఒక పక్షి కనబడకపోతే మిగిలి ఉన్న పావురము తన జత కొరకు మూలుగుతూ ఏడుస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకవేళ తన జత పావురము కనబడకపోతే అది మూలుగుతూ చచ్చిపోతుందే గాని వేరొక పావురముతో జత కట్టదంట. అలాగే పావురము చేదుగట్టు లేని పక్షి అట. ప్రేమలో కూడా చేదు ఉండకూడదు. చేదు అంటే మత్సరము, అసూయ. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13 అధ్యాయము 4వ వచనంలో ప్రేమ మత్సరపడదు, డంబముగా ప్రవర్తించదు అని తెలియచేశాడు. కానీ ఈ రోజుల్లో చాలామంది మత్సరముతో కూడిన ప్రేమ కలిగి ఉంటున్నారు, అసూయలతో కలిగిన ప్రేమను కలిగి ఉంటున్నారు. తన జీవిత భాగస్వామి సుఖంగా ఉన్నా సహించలేరు, ఆనందంగా ఉన్నా సహించలేరు, తనకంటే ఎక్కువగా ఘనత పొందుచున్నా సహించలేరు. ఇది స్వచ్ఛమైన ప్రేమ కాదు. బైబిల్ గ్రంథంలో మత్సరము ఎముకలకు కుళ్ళుగా సొలొమోను తెలియచేశాడు. సామెతల గ్రంథము 14 అధ్యాయం 30వ వచనం చూడండి. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. పావురమునకు చేదు సంచి లేదు గనుకనే పరిశుద్ధాత్మను పావురముతో పోల్చారు. పరిశుద్ధాత్మ పావురము వలె దిగివచ్చుట మనము లేఖనాలలో చూస్తాము. బైబిల్లో హేబేలు బలిని దేవుడు అంగీకరించినప్పుడు కయీను హృదయము సంతోషించలేదు. తన సొంత తమ్ముడే కదా, అతడు దేవుని చేత ఆశీర్వదించబడి హెచ్చించబడితే పర్వాలేదు అని తలంచలేదు. అతని హృదయము అసూయతో నిండిపోయింది. ఆ అసూయ దారుణ హత్యకు దారితీసింది. ఆ తరువాత అతడు దేశ దిమ్మరి అయి శాపగ్రస్తుడయ్యాడు. ప్రియులారా, నేడు కూడా సహోదరుల మధ్య అసూయ కనబడుతోంది, అక్క చెల్లెళ్ళ మధ్య అసూయ కనబడుతోంది. దేవుని బిడ్డ, నీవు అసూయకు చోటియొద్దు. బైబిల్ గ్రంథములో దేవుడు అహరోను గురించి మోషేకు చెప్పాడు, అతడు నిన్ను బట్టి సంతోషించును అని. మోషేను దేవుడు తిరిగి ఐగుప్తు దేశములోనికి పంపించే సమయంలో అహరోను నీ కొరకు ఎదురు వస్తున్నాడు, అతడు నిన్ను బట్టి సంతోషించును అని తెలియచేస్తున్నాడు.
అలాగే మన ప్రభు అయిన యేసు మీరు పావురముల వలె నిష్కపటులై ఉండండి అని తెలియచేశారు. ఎందుకంటే పావురములో చేదు సంచి లేదు గనుక మనము కూడా మత్సరము లేని వారిగా ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. అలాగే పరమగీత గ్రంథములో సొలొమోను తన ప్రియురాలుని నా పావురమా, నా నిష్కలంకురాలా అని పిలుచుచున్నాడు. ఈరోజు సంఘము కూడా దేవుని వధువుగా అసూయ లేని పావురము వలె ఉండవలసి ఉన్నది. కనుక ఈ చివరి దినాల్లో సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. చేదు సంచి లేని పావురం వలె నిష్కపటమైన జీవితాన్ని మేము జీవించుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.